మనసు లేని స్థితికి వెళ్ళడానికి పద్ధతులు సూచించగలరా?
లోబోటమీ. లోబోటమీ. వాళ్ళు మీ మెదడు నుంచి కొంత భాగాన్ని తొలగిస్తారు.
Thanks. నా ప్రశ్న తీసుకున్నందుకు thanks అంటున్నా.
లేదు, సర్జరీ సమయం నిర్ణయించవచ్చు అనుకున్నా. మీకు ఈ కోరిక ఎలా కలిగిందో నాకు తెలియదు. మీరు దాన్ని కోల్పోవాలనుకుంటున్నారు. మీకు మనసు లేని స్థితి కావాలి. ఎవరికైనా అలాంటి ఆలోచన ఎందుకు వస్తుంది? ఎవరైతే మనసుని ఒక అద్భుతంగా అనుభూతి చెందుతారో వాళ్ళు ఎన్నడూ మనసు లేని స్థితి గురించి ఆలోచించరు. మీ మనసు ఒత్తిడి, ఉద్వేగం, బాధ, వేదన్ని కలిగిస్తుంటే అప్పుడు ఈ ఆలోచన వచ్చి తీరాలి, ఈ మనసును వదిలించుకోవడం ఎలా అని. మీరు ఆనందంగా ఉంటే అదొక అందమైన మనసు. దాన్ని అలా ఉంచగలిగితే అప్పుడు అది ఎందుకుందో మీకు అర్థమవుతుంది.
Why you have this?
ఇది ఉన్నది మీకు సమస్యల్ని సృష్టించడానికి కాదు. ఇది ఉన్నది మీరు తప్పించుకోలేని చక్రాల్లోకి నెట్టడానికి కాదు. ఇది దైవానికో నిచ్చెన. దాన్ని ఎలా ఉపయోగించాలో తెలిస్తే యోగా అంటే అదే.